సంగారెడ్డిలో విశ్రాంత సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్లో కార్గిల్ విజయ్ దివస్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ పంకజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధంలో మన సైనికులు తమ ప్రాణాలను పణంగా పెట్టి పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో విజయం సాధించిన సందర్భంగా ప్రతి ఏటా జూలై ఇరవై ఆరో తేదీన కార్గిల్ విజయ్ దివస్ జరుపుతున్నట్లు తెలిపారు. సరిహద్దుల్లో సైనికులు చేస్తున్న త్యాగాల ఫలితంగానే మనం ప్రశాంతంగా జీవిస్తున్నామని అన్నారు. దేశ సేవ కోసం సైనికులు చేస్తున్న త్యాగాలు వెలకట్టలేనివని, సైనికుల త్యాగాలను గుర్తు చేసుకోవడం కోసం విజయ్ దివస్ను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సైనికులను ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు దేశభద్రత కోసం పాటుపడాలని, దేశభక్తిని విద్యార్థి దశ నుండి పెంపొందించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Sainik welfare board member doctor Koonavenu, విశ్రాంత సైనిక సంక్షేమ సంఘం నాయకులు, విష్ట కళాశాల యాజమాన్యం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తర్వాత తరఫున
సార్ ఇక్కడ సార్
వాళ్ళు కూడా సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.
సార్ రాములు సార్
రావుతారైనా దశరథ
కేకలు మన సంప్రదాయం కాదు. కేకలు మన సంపుస్తకాల మీద తీసుకొని అందరినీ సన్మానించి మా ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ గారు ధనుర్పతి అన్నట్ల నేటి కార్యక్రమానికి చేసినటువంటి అతిథుల తరఫున సాయి సార్ గారిని సన్మానించవలసిందిగా సవినయంగా సన్ని మనం చేస్తున్నాను. ఇప్పుడు ఎక్కడ మీకు చెప్పట్లు ఒక గొప్పల సాయికి వరహాల లాలి, జగమేలు సాయికి జగడాల లాలి అన్నట్లు సార్ గారిని నేను కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి.
ఏమైనా చప్పట్లు కొట్టలేరా స్టూడెంట్స్? చిన్న సన్మానం తీసుకోవాల్సిందే కోరుతున్నాను. అన్న యువజన సంఘాల నాయకుడు గూన వేణుగోపాల్, ఆయనను వర్ణించడానికి పదాలే లేవు నా దగ్గర. ఏమని వర్ణించను మహానుభావ. అనేక రకాలైనటువంటి పద
యూనియన్ का సన్మానం.
అందరినీ చూసుకోవాలి. ఆ. ఆ. Sir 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 Lakshminarayana sir కొంచెం రామన్న నేనన్నా ఎంత రండి.
మూడు వచ్చినాయి చూడనా సుధాకర్ అని అందరినీ చూడాలి చూడు మంచిగా.
విజయ్ దివస్ సందర్భంగా ఇక్కడికి అలానే వేదిక పైన ఉన్న ex service men association president గారికి, సైనిక్ వెల్ఫేర్ బోర్డ్ మెంబర్స్ అందరికీ, ఇతర అతిథులకి, అలానే విచ్చేసిన పిల్లలందరూ కూడా కాలేజ్ నుంచి స్కూల్ నుంచి విచ్చేసిన పిల్లలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొదటిగా మనము ఈ ఇయర్ కార్గిల్ విజయ్ దివస్ ని గుర్తించుకొని అప్పట్లో మనం గెయిన్ చేసుకున్న కంట్రీకి వచ్చిన రెస్పెక్ట్ అవ్వచ్చు, కంట్రీ ఎట్లయితే ముందుకు వెళ్ళి sacrifices of all the service men over there, అంటే అది ఆర్మీ అవ్వచ్చు, ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, అక్కడ చేసుకున్న సాక్రిఫైసెస్ ని మనం గుర్తు చేసుకుంటూ విజయం సాధించినందుకు ఈ రోజు మనము ప్రతిసారి సెలబ్రేట్ చేసుకుంటాము. ఇక్కడున్న చాలా మంది పిల్లలకి I'm sure nineteen ninety nine లో అప్పటికి పుట్టని వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో ఈ రీజన్ తోనే మనము ఇది సెలబ్రేట్ చేసుకుంటాము. సో that అప్పట్లో జరిగిన విజయం ఏదైతే ఉందో అలానే అప్పట్లో జరిగిన సాక్రిఫైసెస్ ఏవైతే ఉన్నాయో గుర్తు చేసుకోవాలి అనే ఉద్దేశంతో చేసుకుంటాము. ఇందాక విను గారు చెప్పినట్టు చాలా మంది చాలా బ్రేవ్ సోల్జర్స్ కంట్రీ కోసం ఒక పేట్రియాటిజం తో ముందుకు వెళ్ళి వాళ్ళ కండిషన్స్ కూడా వాళ్ళ చుట్టుపక్కల ఫ్యామిలీ అని కాదు, వాళ్ళ కండిషన్స్ అని కాదు, వాళ్ళ హెల్త్ అన్ని కూడా పక్కన పెట్టి దేశం కోసం ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఈ రోజు మనం ఒక స్ఫూర్తిగా తీసుకొని మన డే టు డే వర్క్స్ లో కూడా మనము ముందుకు వెళ్ళాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. అప్పట్లో మనందరికీ కూడా సాక్రిఫైసెస్ చేసిన సర్వీస్ మెనే అవ్వచ్చు, అలానే ఈ రోజు మన ముందు ఉంది మనతో సొసైటీలో పాల్గొంటున్న ఎక్స్ సర్వీస్ మెన్ అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఏదో ఒక రూపంలో ఎన్సీసీలో అవ్వచ్చు, ఎన్ఎస్ఎస్ లో అవ్వచ్చు, కొంతమంది మీరు ఎన్డీఏ ఎగ్జామ్స్ కూడా రాయాలనుకుంటారు. మీరందరూ కూడా డెఫినెట్ గా ఆ స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్ళాలి అనేది కూడా కోరుతున్నాను. And ex service men me issues ఏవైతే ఉన్నాయో అవి సపరేట్ గా డెఫినెట్ గా మీరు ఆఫీస్కి వచ్చి సపరేట్ గా మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేసినందుకు, అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
And college students, our police personnel, and all those who are present here in this hall. A very good morning to all of you. Today, we all gathered here to pay our tribute during nineteen ninety-nine Kargil War. You all know this battle was known for the bravery of our soldiers and the height at which it occurred. Till now it was the highest uh, altitude war in the entire history. And it shows the determination, the commitment, the dedication of our soldiers and the entire Indian Armed Force.
So I really pay my tribute to all those soldiers who gave their life, who sacrificed their life for this country. And I also salute those, uh, those ex-servicemen who are present in this hall, who served for this country for so many years, and after their retirement also, they are so motivated, so determined, so dedicated. So really, I salute all of them. For your information, we all take a great inspiration from all of you, even the police department, because the level of dedication, determination and bravery, courage you show during your duty hours, we also try to match your level. We are trying our best, and all those students who are sitting in this hall, we also should take inspiration from our ex-servicemen and all those people who are working hard for this country to save the integrity, sovereignty of this country. They are really a real role model for all of you, because they face the real situation. All the external threats of this country are dealt with by our ex-servicemen only and our present soldiers who are working on the borders. Internal threats are being dealt with police department.